మీ బిడ్డ చనిపోలేదు.
ఆగండి బాబాయ్, స్వామివారు అంటున్నారుగా, ఆ దింపుడు గల వాసి కూడా చూద్దాం. దింపండి దింపండి దింపండి. ఓం శివోహం.
పిలిచినట్టు వచ్చిన మహానుభావుడు పడిపోయాడు.
కాలం తీరింది, ఏం చేద్దాం?
దింపండి దింపండి.
ఇప్పుడు మీరు చూసిన ఈ సీన్స్ అన్నీ కూడా ఎన్టీ రామారావు గారి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర సినిమాలోనివి అని అందరికీ తెలుసు. కానీ ఈ సన్నివేశాలన్నీ జరిగినది మాత్రం ఒక ఊరిలో, అదే పెదకోమెర్ల అన్నమాట. వీరబ్రహ్మేంద్ర స్వామి గారి అత్తగారిల్లు ఇది. గోవిందమాంబ గారు పుట్టి పెరిగిన ఊరు ఇది. ఈ ఊరిలో ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళి అన్నీ తెలుసుకుందాం పదండి. హలో ఆల్, నమస్తే, welcome to cultureless culture. నేను మీ రామాంజనేయులు. ప్రస్తుతం అయితే మనము కడప జిల్లాలోని జమ్మలమడుగు దగ్గర ఉన్నటువంటి పెదకోమెర్ల గ్రామం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ పెదకోమెర్ల గ్రామం విశేషం ఏమిటంటే ఇక్కడ కాలజ్ఞానం రాసినటువంటి శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ధర్మపత్ని అయినటువంటి గోవిందమాంబ గారి సొంత ఊరిదనమాట. ఇప్పుడైతే ఇక్కడ ఈ పెదకోమెర్లలో మనము ఒకటి గోవిందమాంబ గారి ఇండ్లు, అలాగే brahmamgaru అప్పుడు ఒక మనిషిని, చనిపోయిన మనిషిని బ్రతికించడం, అలాగే బ్రతుకున్న మనిషిని ఆయుష్ తీరిపోయింది అని చెప్పేసి చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి బ్రతికించడం, అలాగే 15 ఏళ్ల క్రిందట ఒక పత్తికాయలో బ్రహ్మంగారి మొహం కనిపించడం, ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మొదటిసారి brahmamgaru ఈ పెదకోమెర్లకు వచ్చినప్పుడు ఈ కట్ట మీదే కూర్చున్నారు. అలాగే ఈ ఇంటిలోనే బ్రహ్మంగారి భార్య అయినటువంటి గోవిందమాంబ గారు పుట్టారనమాట. అలాగే ఇక్కడ కనిపిస్తున్నది గోవిందమాంబ గారి గుడి.
ఇప్పుడు మనము ఇక్కడ పెదకోమెర్లలోని గోవిందమాంబ గారి గుడిలో అయితే ఉన్నాము. brahmamgaru పాపాగ్ని మఠంలో పుట్టిన తర్వాత దేశం మొత్తం తిరిగి తర్వాత బనగానపల్లకు వచ్చి అక్కడ కాలజ్ఞానం రాసి అక్కడి నుంచి మళ్ళీ కందిమలయపల్లకు వెళ్ళి తర్వాత పెదకోమెర్లకు వచ్చి ఇక్కడ గోవిందమాంబ గారిని వివాహం చేసుకున్న తర్వాత ఇంకా ఆయన ఇక్కడ కొన్నాళ్ళు ఉండి మళ్ళీ కందిమల్లయ్య పల్లెకైతే వెళ్ళారు. తర్వాత కందిమల్లయ్య పల్లెలో ఇంకా ఆయనే అక్కడ నివాసం ఉండి అక్కడే వారందరూ జీవ సమాధి అయ్యారనమాట. ఇక్కడ ఈ పెదకోమెర్లలో మనము చూస్తే ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆయన కొన్నాళ్ళు ఇక్కడ కమ్మరి పని చేస్తూ ఉండి తర్వాత శివకోటయ్య గారి కుమార్తె అయినటువంటి గోవిందమాంబ గారిని పెళ్లి చేసుకొని ఆ పెళ్లి చేసుకున్న ఇల్లు పక్కనే ఉందన్నమాట. ఇప్పుడైతే ఆ ఇంటిని పడగొట్టారనమాట. పడగొట్టి కొత్తగా ఇల్లు కట్టిస్తున్నారు. అలా పెళ్లి చేసుకున్నారు. తర్వాత పక్కనే ఒక పాత పడిన గుడి ఉందన్నమాట. అంటే అప్పుడు కొత్తగా ఉండింది స్వామివారు ఉన్నప్పుడు, ఇప్పటికి దాదాపు 400 ఏళ్ళు గడిచిపోయింది కాబట్టి పాత పడిపోయింది గుడి అయితే. అక్కడ గుడి కూడా చూద్దాం మనము. అక్కడ స్వామివారు ఏం చేశారంటే ఫస్ట్ పెదకోమెర్లకు వచ్చినప్పుడు అక్కడ స్వామివారు గుడి లోపల కూర్చొని ఉన్నారనమాట. కూర్చొని అంటే ఒక చనిపోయిన మనిషిని తీసుకొని వెళ్తూ ఉన్నారు. తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ స్వామివారు అదేంటండి బ్రతికున్న మనిషిని తీసుకొని వెళ్ళిపోతున్నారు, ఇంకా ఆయుష్ తీరలేదు కదా అని చెప్తే దించి చూస్తే మనిషి లేచి లేచి చూస్తాడనమాట. అంటే ఇక్కడ స్వామివారి మహిమను తెలియజేయడానికి స్వామివారు అలా చేశారు. తర్వాత కొంతమంది అవలాయ మనుషులు కొంతమంది అవలాయ చేస్తే వచ్చి పాడ మీద పండుకున్నప్పుడు ఆ మనిషి ఆయుష్ తీరిపోయిందని చెప్పడంతో ఆ మనిషి చనిపోయాడు. తర్వాత మళ్ళీ స్వామివారిని రిక్వెస్ట్ చేయడంతో ఆ మనిషి తిరిగి మళ్ళా బతికాడనమాట. అలా ఆ గుడి కూడా ఇక్కడ ఉంది, మనం చూద్దాం. తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత స్వామివారు కందిమల్లయ్య పల్లెకైతే వెళ్ళారు. ఒక 15 సంవత్సరాల కిందట మనం పేపర్లో చూసి ఉంటాం అనమాట, ఒక పత్తికాయ మీద బ్రహ్మంగారి మొహం కనిపించింది అని. ఇదే అనమాట ఆ పత్తికాయ.
డిసెంబర్ 14, 2007 ఒక రైతు మామూలుగా అందరూ వేసినట్టుగానే చేనులోన పత్తి వేశాడు. కానీ పత్తి కాయలు పగిలినప్పుడు ఒక రూపం కనిపించింది అనమాట అందులో. అదేంటని చెప్పేసి ఆ కాయని పెరుక్కొని వచ్చి ఊర్లో వాళ్ళందరికీ చూపిస్తే, బాగా చూస్తే అందులో బ్రహ్మంగారి రూపం కనిపించింది అనమాట. అప్పటి నుంచి ఆ రైతులు ఆ పత్తి కాయని గుడిలో పెట్టడం జరిగింది. అలాగే ఆ పత్తికాయను చూడ్డానికి అప్పట్లో అబ్బో కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు నుంచి వచ్చారనమాట ఇక్కడికి స్వామివారిని చూడడానికి అయితే, ఆ పత్తికాయను చూడడానికి. చూడండి స్వామివారి రూపం ఎంత బాగా కనిపిస్తుందో ఈ పత్తికాయ మీద అసలు.
చూడండి పత్తికాయ మొత్తము ఎలా ఉందో కదా అసలు. ఆ ఖచ్చితంగా అంటే బ్రహ్మంగారి మొహం చూడండి ఎంత స్పష్టంగా కనిపిస్తుందో మనకు. అలాగే ఇక్కడ గోవిందమాంబ గారు పక్కన ఉన్నటువంటి కాలజ్ఞానకర్త అయినటువంటి శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. తర్వాత ఇక్కడ పక్కనే మనకు
గోవిందమాంబ గారు
పుట్టినటువంటి ఇండ్లు అయితే ఇప్పుడు పడగొట్టినారు. మొత్తం పడిపోయింటే పడగొట్టి ఇప్పుడు కొత్త ఇల్లు కట్టిస్తున్నారు అక్కడ.
brahmamgaru బనగానపల్లె తర్వాత దేశం మొత్తం తిరిగి కందిమల్లయ్యపల్లె అంటే brahmamgari మఠానికి వస్తారు. అక్కడి నుంచి ఈ పెదకోమెర్లకు వస్తారన్నమాట. అలా మొదటిసారి వచ్చినప్పుడు స్వామివారు ఈ రచ్చబండ కట్ట మీదనే కూర్చున్నారట. అలా ఆయన కూర్చున్నప్పుడు గోవిందమాంబ గారు చూశారు. ఆ తర్వాత శివకోటయ్య గారు స్వామివారిని ఇంటికి పిలుచుకొని వెళ్తారు భోజనానికి. అలా భోజనానికి వెళ్ళిన స్వాములోరు తాను స్వతహాగా తెచ్చుకున్న సద్దినే తనకు భోజనంగా వడ్డించమని చెప్తారు. గోవిందమాంబ స్వామివారిని చూసి ఈయనే నాకు రాత్రి కలలో కనిపించింది అని తన తల్లికి చెప్తుంది. అయితే
గోవిందమాంబ గారి ఇండ్లు శిథిలావస్థకు వచ్చి పడిపోతే కొత్తగా ఇండ్లు ఇలా కట్టిస్తున్నారన్నమాట. అయితే 2 సంవత్సరాల క్రితం ఇండ్లు ఇలా ఉందన్నమాట. 400 ఏండ్ల నుంచి పడిపోయి ఇలా ఉంది, పైకప్పు లేదు, ఇంట్లో సామాన్లన్నీ కూడా సిలిం పట్టిపోయి అన్నీ పడిపోయి ఇలా ఉంది.
గోవిందమాంబ అమ్మగారు స్వామివారు ఇచ్చిన సద్దిని మూట విప్పి ఒక ప్లేట్లోకి వేయబోతే పంచభక్ష పరమాన్నంగా మారిపోతుందన్నమాట. అప్పుడు స్వామివారి లీలలను చూసిన శివకోటయ్య, గోవిందమాంబ గారు, ఆమె తల్లి అందరూ కూడా వచ్చింది సాక్షాత్ శ్రీమన్నారాయణుడే అని సంతోషించి స్వామివారి ఆజ్ఞ మేరకు గోవిందమాంబ గారి ఇష్ట ప్రకారము పెదకోమరలోనే వారి పెళ్లి జరిపిస్తారనమాట. తర్వాత కొన్నేళ్లకు స్వామివారు బ్రహ్మంగారి మఠంలో నివాసం ఉన్నారు. అయితే ఇదండి ఇక్కడ జరిగిన వీరబ్రహ్మేంద్ర స్వామివారి చరిత్ర. ఇలా ఉన్న గోవిందమాంబ గారి ఇండ్లు తర్వాత కాలంలో ఇలా శిథిలావస్థకు రావడంతో ప్రస్తుతం ఇక్కడే కొత్తగా ఇంటి నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. స్వామివారు ఇంకా ఉన్నారు సమాధిలో అనడానికి సాక్ష్యం కాలజ్ఞానం ఒకటైతే, రెండవది పత్తికాయలో ఆయన రూపం కనిపించడం కూడా ఇంకొకటి అనమాట.
ఇప్పుడైతే అన్ని చూసాం కదా,
గోవిందమాంబ గారు పుట్టినటువంటి ఇల్లు చూసాము. అలాగే స్వామివారు మొదటిసారిగా వచ్చినప్పుడు కూర్చున్నటువంటి రచ్చబండను చూసాము. అలాగే ఈ పత్తికాయను కూడా చూసాము. నెక్స్ట్ ఏం చూద్దామంటే ఈ ఊర్లో స్వామివారు చనిపోయిన మనిషిని బ్రతికించడం, బ్రతికిన మనిషిని చనిపోవడం అని చెప్పేసి మనం సినిమాలో చూసాం. ఇప్పుడు ఆ రియల్ ప్లేస్ని కూడా చూద్దాం పదండి. స్వామివారు brahmamgaru ఈ గుడిలోనే మొదటిసారి పెదకోమెర్లకు వచ్చినప్పుడు ఇక్కడ ఒక చనిపోయిన మనిషి ఇలా గుడి పక్కన పోతూ ఉన్నప్పుడు స్వామివారు చూసి అదేంది బతుకున్న మనిషిని తీసుకుని పోతున్నారు అని చెప్తే ఆ మనిషి పోయి చూస్తే బతుకున్నాడు. తర్వాత కొంతమంది అవలాయి లేపి ఆ పాడి మీద పడుకుంటే ఆ మనిషి ఆయుష్ తీరిపోయిందని చెప్పేసి అని స్వామివారు అనగానే ఆ మనిషి చనిపోయి ఉంటాడు అనమాట. అలా స్వామివారి లీలలను చూపించిన గుడి ఇదే అన్నమాట. వెళ్ళి చూద్దాం రండి. పెదకోమెర్లలో స్వామివారు మొదటగా ఇక్కడ ఊరికి వచ్చినప్పుడు స్వామివారు ఇక్కడే కూర్చున్నారంట. ఇక్కడ కూర్చున్నప్పుడు ఈ రూటమ్మటి చనిపోయిన మనిషిని తీసుకొని పోతూ ఉన్నప్పుడు దింపుడు కళ్ళం ఇక్కడే వేశారంట. తర్వాత స్వామివారు ఇక్కడ మనిషిని బ్రతికించడం, తర్వాత బ్రతుకున్న మనిషిని చనిపోయాడని చెప్పడం అవన్నీ కూడా ఇక్కడే జరిగాయన్నమాట. తరువాత శివకోటయ్య గారు స్వామివారి లీలలను గ్రహించి స్వామివారి ఇంటికైతే పిలుచుకు వెళ్ళడం జరిగిందనమాట. ఆ తరువాత స్వామివారు భోజనానికి కూర్చున్నప్పుడు గోవిందమాంబ గారు స్వామివారిని రాత్రి కల్లోకి వచ్చింది ఈ స్వామి అని చెప్పడం అవన్నీ కూడా అక్కడ జరిగాయి. ఇదేనమాట స్వామివారు మొదటగా వచ్చినప్పుడు కూర్చున్న స్థలం.
చూశారు కదండి, బ్రహ్మం గారు బనగానపల్లెలో కాలజ్ఞానం రాసి తర్వాత దేశాటనం కోసం దేశమంతా తిరిగి తర్వాత కందిమల్లయ్యపల్లెకు వెళ్ళి అక్కడి నుంచి పెదకోమెర్లకు వచ్చిన తర్వాత ఆయన చూపించినటువంటి లీలలు, అలాగే ఆయన పెళ్లి చేసుకున్నటువంటి గోవిందమాంబ గారి ఇండ్లు, ఆమె గుడి, తర్వాత ఆయన ఇంకా సజీవంగా ఉన్నారు, కాలజ్ఞానం రాసినటువంటి బ్రహ్మం గారు ఇంకా ఉన్నారు అని చూపించడానికి రూపం పత్తికాయ మీద ఆయన రూపం కనిపించడం అనమాట. ఇవన్నీ కూడా మనం చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నాను. అలాగే వీడియో చూసిన వాళ్ళకు and thank you for watching. Bye bye.